70 అడుగుల మట్టి గణపతినే పెట్టారు ఈసారి, ముందు సంవత్సరం కూడా చక్కగా.
ఎందుకంటే వీరికి ఒక సంప్రదాయం ఉంది, వీరికి ఒక సంస్కృతి ఉంది, చేసే శిల్పికి భక్తి ఉంది. కాబట్టి ఇన్ని రకములైనటువంటి ఉన్నాయి కాబట్టే వాళ్ళు పర్యావరణ హితం కోసం తాపత్రయపడేవారు. అయితే అంత పెద్ద గణపతిని ఏర్పాటు చెయ్యాలి, ఎందుకంటే ఇక్కడ అంత పెద్ద గణపతి అవసరమా అనే ప్రశ్న లేదు.
అవును.
ఆ కారణం ఏమిటి అంటే వారికి మొదటి నుంచి ఒక విధానంలో వెళ్తున్నారు వారు. ఆ విధానంలో వారికి అలవాటైపోయింది. ఆ ఖైరతాబాద్ గణపతిని చూసి మనం పోటీ పడాల్సిన పని లేదు, ఎందుకంటే అది మన గణపతే కాబట్టి ఆ గణపతితో పోటీలు అక్కరలేదు.
అవును.
ఈ మధ్యకాలంలో పోటీలు పెరిగిపోయాయి.
అవును.
ఇప్పుడు లడ్డూ వేలాల్లో కూడా మొదటి నుంచి మనకు బాగా వినవచ్చే పేరేమిటి భాగ్యనగరంలో?
బాలాపూర్.
బాలాపూర్.
అవును.
బాలాపూర్ లడ్డు అనేటువంటిది, ఆ బాలాపూర్ లడ్డు ఎంతకు వాడారు వేలం?
అవును.
ఒకప్పుడు లక్షకు ఉండేటువంటిది మరి ఇప్పుడు ఎన్ని లక్షలకు వెళ్ళిందో, ఏవో లక్షలు లక్షలు. అంటే ఏం లేదు. నిజంగా గమ్మత్తైనటువంటి అంశం ఏమిటి అంటే ఆ గణపతి వేలంలో లడ్డూ కొనుక్కున్నటువంటి వాళ్ళకు కూడా మంచి జరుగుతోందమ్మా. అదే నిదర్శనం. ఇక్కడ వాళ్ళు గణపతి లడ్డూ కొనుక్కున్న తరువాత వాళ్ళు ఏం తిన్నారు, అందరికీ పంచిపెట్టడానికే పెద్ద లడ్డు ఇస్తారు కదా. అని ఆ లడ్డూ ప్రభావం గణపతి చేతిలో ఉన్నటువంటి భవానీ భావనాగమ్య భావనా మాత్రము చేతనే దేవతా ఆరాధన శక్తి అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ వేలాలలో ఇప్పుడు మా కాలనీలో కూడా లడ్డు వేలం పెట్టారు. పోయినసారి లడ్డు కొనుక్కున్నటువంటి వాళ్లకు ఈ సంవత్సరం చాలా శుభాలు జరిగాయి. ఒక నమ్మకం ఏర్పడ్డది. ఎప్పుడు కూడా నమ్మకమే దైవం అమ్మ. కాబట్టి ఆ నమ్మకాన్ని మనకు కలిగింపజేస్తున్నాడు. కాబట్టి లడ్డూ వేలంలో మేము పాల్గొనాలా, శక్తి ఉంటే డబ్బును ఇచ్చి చక్కగా పాల్గొనండి. ఏమి సంప్రదాయ విరుద్ధం అని అనుకోవద్దు ఇక్కడ. ఎందుకంటే ఎవరికి పెడుతున్నాము డబ్బు? మహాగణపతి ఉత్సవాలకు మనం డబ్బులు పెడుతున్నాం. దైవపరంగా మీరు ఏది చేసినా దానికి దోషం లేదు. మనం ప్రతిరోజు అనుకోవాలట, నేను భగవంతుడికి 10 రూపాయలు ఇచ్చే అవకాశాన్ని భగవంతుడు నాకు ఇవ్వాలి, అంత సంపద వృద్ధి పొందాలి. కాబట్టి చక్కగా ఇలా ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఘటనలు, చిత్ర విచిత్రములైనటువంటి వేడుకలను ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఆ ఖైరతాబాద్ మహాగణపతి యొక్క నిమజ్జనం ఎప్పుడైతే జరుగుతుందో అందరూ ప్రశాంతంగా ఇక ఊపిరి పీల్చుకుంటారు.
అవును.
ఆ నిమజ్జనంలో ఒక ఘట్టము పూర్తయినట్టు. కాబట్టి ఖైరతాబాద్ మహాగణపతి ఈ మధ్యకాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు ఖైరతాబాద్ గణపతి అర్ధరాత్రి చేసేవాళ్ళు.
అవును.
ఈ మధ్య కాలంలో కొంత శాంతి భద్రతల సమస్య అన్నట్టుగా ముందు ఈ ఖైరతాబాద్ గణపతి యొక్క నిమజ్జనం అనేటువంటిది గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి బాగానే ఉంది.
చూస్తూ.
కాబట్టి ఆ సప్తముఖ మహాశక్తి గణపతి అయినటువంటి ఆ ఖైరతాబాద్ గణపతి మరల వచ్చే సంవత్సరం తొందరగా వచ్చుగాక. మన భాగ్యనగరంలో ఉన్నటువంటి వారందరికీ శక్తిని, యుక్తిని, భక్తిని, అనుగ్రహాన్ని ఇచ్చుగాక. ఇంకొక అద్భుత రూపం కోసం వచ్చే సంవత్సరం మేము ఎదురు చూస్తూ ఉంటాం ఓ మహాగణపతి అని నమస్కారం చేస్తున్నా.